Hello guys, welcome back to my channel. నేను మీ ప్రియారాజ్ని. ఇక్కడ మా ఆడపడుచు వాళ్ళు వచ్చారని చెప్పాను కదా ముందు వీడియోలో. సో వాళ్ళు ఊరికి వెళ్ళకన్నా ముందే మేము లేపాక్షికి వెళ్ళాము. అదే bengaluru పక్కనే ఉంది. సో అక్కడికి వెళ్ళాం మార్నింగే అనమాట, టెన్ థర్టీ కల్లా. నేను, మా పెద్ద ఆడపడుచు పిల్లలు, మా హస్బెండ్, నా పిల్లలు, నా చిన్న ఆడపడుచు రాలేదు, ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీతో వాళ్ళు ఎక్కడికో వెళ్ళారు బయటికి అనమాట. సో మేమంతే వెళ్ళాము. చూడండి ఇక్కడ అంతా మా పెద్ద ఆడపడుచు కూడా వ్లాగ్ తీస్తుంది. మా అల్లుడైతే సిగ్గుపడుతున్నాడు అనమాట, తీయద్దు అక్క అని. మళ్ళీ మేము కొంచెం ముందరికి వెళ్ళిన తర్వాత ఇక శ్రీ ప్రసాద్ టిఫిన్ సెంటర్ అని ఉంది అక్కడ. సో అక్కడ వెళ్ళామన్నమాట. టిఫిన్ బాగుండే, చాలా బాగుండే అనమాట. ఇక్కడ ఇడ్లీ, వడ, పూరి, దోశ తీసుకున్నాము. నేనైతే పూరి తీసుకున్నా, బాగుంది పూరి అయితే. కొద్దిగా కోల్డ్ అయింది కాబట్టి నాకు కొద్దిగా వాయిస్ అలా అవుతుంది అనమాట. సో ఇక్కడ మా పిల్లలు వెయిట్ చేస్తున్నారు. మా అబ్బాయికి అయితే పూరి చాలా ఇష్టము, మా అమ్మాయికి కూడా పూరి ఇష్టం అనమాట. బట్ ఆయిలీ కదా, నేను ఎక్కువ పెట్టాను, ఎప్పుడో ఒకసారి పెట్టేస్తాను అనమాట. అక్క కూడా వీడియోస్ తీస్తుంది చూడండి. ఇక్కడ అందరూ టిఫిన్ చేసేస్తున్నారు. సో టిఫిన్ చేసిన తర్వాత మా హస్బెండ్ వాళ్ళు ఇంకా తింటున్నారు కాబట్టి మా పిల్లలది అయింది. నేను కొద్దిగా వీడియో క్లిప్లో తీసేస్తున్నా చూడండి. ఇక్కడ క్లిప్ తీసిన తర్వాత ఎంట్రన్స్ ఇలా ఉంది, లేపాక్షిది ఎంట్రన్స్ అనమాట. ఇది గడ్డ స్తంభం అంటారు కదా, ఇక్కడ ఎంట్రన్స్ నంది లేపాక్షి పక్షి ఉంది కదా అక్కడ. సో మేము ఎంట్రన్స్ అవుతున్నాం చూడండి. సో చాలా అంటే చాలా ఎండ ఉండే అనమాట. ఎండాకాలం వెళ్ళొద్దు బయటికి, బట్ మా ఆడపడుచు వాళ్ళు వచ్చారు కాబట్టి వెళ్ళాము. కానీ చాలా అంటే చాలా వేడి ఉండే అక్కడ. సో షాపులు బాగుండే అనమాట, అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి, కాకపోతే చాలా ఎండ ఉన్నాయి అనమాట. సో ఎంట్రన్స్ ఇలా ఉంది చూడండి. ఇక్కడంతా గోపురం అనమాట ఎంట్రన్స్ దగ్గర. ఇక్కడ సైడ్కి అంతా మొత్తం ఇలానే గోపురాలు ఉన్నవి. సో అక్కడ పక్కలన్నీ చెట్లు ఉన్నాయన్నమాట. సో మంకీస్ అయితే చాలా అంటే చాలా ఉన్నాయండి అక్కడ. పాపం మంకీస్కి ఏమైనా ఫెసిలిటీస్ చేయాలి, ఎందుకంటే పాపం చేతిలో ఏ ఉన్నా గుంజుకొని వెళ్తుండే అనమాట. వాటర్ బాటిల్, జ్యూస్ బాటిల్ అయితే తీసుకొని తీసుకొని వెళ్తుండే. మా ఐస్ క్రీమ్ మా హస్బెండ్ తింటుండే అనమాట, తీసుకెళ్ళి తింటుందన్నమాట. పాపం చాలా వేడి ఉంది కదా, సో అవి ఇట్లా కూడా వాటర్ అది కావాలి కాబట్టి తీసుకెళ్తుండే. సో ఇక్కడ ఎంట్రన్స్ కాగానే ఇక్కడ వెనకాల సైడ్ ఇలా ఉందన్నమాట. అంతా చాలా కాళ్ళు కాలుతుండే అనమాట. నేను అలానే వీడియోస్ తీశాను. ఇక్కడ లోపలికి వెళ్ళాను, వీరభద్రస్వామి ఉన్నాడనమాట. లోపల వీడియోస్ తీయడానికి అలో లేదనమాట. ఇక్కడ సెవెంటీ స్తంభాలలో ఇదొక్క స్తంభము అంటుకోలేదంట. సో మేము టెస్ట్ చేస్తున్నాము మా పిల్లలు. బట్ ఈసారి ఏమో రాలేదు. నేను ఇంకొకసారి వెళ్ళాను అనమాట, అప్పుడు వచ్చింది. ఈసారి ఎందుకో రాలేదు. పైన చూడండి ఎంత బాగా పెయింటింగ్ పెయింటింగ్ చేశారనమాట. సో మా పిల్లలు అయితే చాలా బాగా ఆడుకున్నారు. బట్ వేడి ఉంటే కూడా ఏం ఏడవలేదు, పర్లేదు బాగానే ఆడుకున్నారు. తర్వాత ఏడు పడగల లింగం ఉందన్నమాట. సో దాని సైడ్ అంతా ఇలా చెక్కారనమాట లింగాన్ని. తర్వాత వినాయకుణ్ణి, ఇలా ఏకశిల విగ్రహంని చెక్కారు. ఇదంతా మండపం అనమాట. అక్కడ సీతాదేవి పాదం ఉందన్నమాట. ఆ బొట్టనేలతో వాటర్ ఇప్పటికే వస్తుందన్నమాట. దీని స్టోరీ ఉందన్నమాట. సీతాదేవిని రావణాసురుడు అపహరించినప్పుడు, జటాయు పక్షి అడ్డు తొలగినప్పుడు, రావణాసురుడి కోపం వచ్చినప్పుడు రెండు రెక్కల్ని కట్ చేస్తాడనమాట. సో అది ఇక్కడ పడుతుంది.
ఇంకా ఈ
స్టోరీ చాలా పెద్దగా ఉందన్నమాట. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.